యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. hosanna దైవ సందేశాలు పునరుత్థాన పండుగ ఆరాధన ఒక్కరోజు సువార్త సభ. తేదీ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం. సమయం రాత్రి ఏడు గంటలకు. స్థలము hosanna worship centre, ప్రార్థనా తోట, బైపాస్ రోడ్, పెట్రోల్ బంక్ ఎదురుగా, నూజివీడు. వాక్యోపదేశకులు పాస్టర్ టి ఎబినేజర్ శాస్త్రి గారు, కర్మేల్ మినిస్ట్రీస్, ఏలూరు.
నువ్వు దీవించబడాలనుకున్నావు, నెమ్మది పొందాలనుకున్నావు, సమాధానం పొందాలనుకున్నావు. నీ జీవితంలో ఏది కోల్పోయావో దాన్ని నువ్వు మరలా అనుభవించాలని ఆశించడానికి ఇష్టపడి నీ తండ్రి ఇంటికి బయలుదేరావు. కానీ నీవు ఆశించింది దొరికేది నీ తండ్రి ఇంటిలో కాదు, నీవు ఆశించింది దొరికేది నేను చూపించిన ప్రదేశంలో.
పాస్టర్ ఎం దేవదాసు గారు, hosanna మందిర్, H.JUNCTION.
ప్రతి క్రైస్తవునికి వాక్యాహారం ఉండాలి, దేవునితో ఉండే సహవాసం అనే ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే ఆ అనుభవంలో నీవు ఉంటావో మన ప్రాణం ఎప్పుడూ తెప్పరిల్లుతూనే ఉంటుంది.
దైవజనులు వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. ప్రేమతో ఆహ్వానించువారు hosanna మందిర్ విశ్వాసులు, Ramayamma Raopeta, Nuzvid. Phone zero eight six five six two four two seven five one.